Hi friends, welcome to our channel. ఈ రోజు నేను రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే కాజల్ నటించినటువంటి మా మూవీ. మూవీ చాలా బాగుంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే పశ్చిమ బెంగాల్లోని చాంద్పూర్ గ్రామంలో ఉన్న జమీందార్ వంశంలో ఒక ఆచారం ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైతే అమ్మవారు కనిపిస్తుందో వాళ్ళు మాత్రమే ఆ సంవత్సరం కాళీమాతకు పూజ చేయాల్సి ఉంటుంది. ఈసారి పరోనితకి కలలో అమ్మగారు కనిపించడంతో అక్కడ కాళీమాతకి పూజ చేస్తూ ఉంటుంది. మరోపక్క ఆ జమీందార్ ఫ్యామిలీలో ఉన్న ఒక మహిళకి పురుటి నొప్పులు వస్తూ ఉంటాయి. పరిణిత పూజ చేస్తూ ఉండగా పురుటి నొప్పులతో బాధపడుతున్నటువంటి ఆ మహిళ ఒక అబ్బాయికి మరియు ఒక అమ్మాయికి జన్మనిస్తుంది. దాంతో ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ పుట్టినటువంటి ఆడపిల్లని ఒక అడవులోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఒక చెట్టు ముందు ఉన్న రాయి మీద ఆ బేబీని ఉంచి ఎవరికైతే కాళీమాత కలలోకి వచ్చిందో ఆ పరిణత అక్కడ ఆ ఆడమ్మాయిని బలిస్తూ ఉంటుంది. కట్ చేస్తే నలభై సంవత్సరాలు గడిచిన తర్వాత కట్ చేస్తే నలభై సంవత్సరాల తర్వాత అంబికాని చూపించడం జరుగుతుంది. ఆ అంబిక ఒక ఆర్ట్ గ్యాలరీలో ఉన్నటువంటి కాళీమాత ఫోటోను చూసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వివరిస్తూ, కాళీమాత చేతిలో ఉన్న ఆ తెగిపోయిన తల ఎవరిదో తెలుసా? అది రక్త బీజుడు అనే రాక్షసుడిది. ఈ రాక్షసుడికి ఒక ప్రత్యేకత ఉండేది. దేవతలు ఈ రాక్షసుడిని చంపాలి అనుకున్న ప్రతిసారి ఈ రాక్షసుడి రక్తం కింద పడగానే మరొక రక్త బీజుడు జన్మించేవాడు. దాంతో దేవతలు ఈ రక్త బీజుడిని ఓడించలేక చివరికి కాళీమాత దగ్గరికి వెళ్లి తన శరణు వేడుకోగా అప్పుడు కాళీమాత ఆ రక్త బీజుడిని చంపి ఆ రక్త బీజుడి రక్తం కింద పడకుండా తాగేసి ఆ రక్త బీజుడిని అంతం చేసింది అని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత అంబిక ఇంటికి వచ్చి పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి తన కూతురు శ్వేత తన హస్బెండ్ శుభంకర్తో చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉంటుంది. అంబిక హస్బెండ్ అయినటువంటి శుభంకర్ చంద్రపూర్ గ్రామం నుంచి కలకత్తాకు వచ్చి అక్కడ సెటిల్ అయ్యి ఈ అంబికాని పెళ్లి చేసుకుని అక్కడే జీవిస్తూ ఉంటాడు. శుభంకర్ మరియు అంబిక ఎప్పుడూ కూడా వాళ్ళ కూతురు శ్వేతాని చంద్రపూర్ గ్రామానికి అస్సలు తీసుకు వెళ్లకుండా ఉంటాడు. ఎందుకంటే ఆ చంద్రపూర్లో చాలా మంది మూఢనమ్మకాల్ని నమ్ముతూ ఉంటారు కాబట్టి అక్కడికి తన ఫ్యామిలీని తీసుకుని వెళ్లకుండా అసలు తన కూతురికి తన ఊరు గురించి కూడా అసలు చెప్పకుండా పెంచుతూ ఉంటాడు. అయితే శ్వేత మాత్రం ఒక్కసారైనా ఆ చంద్రపూర్కి వెళ్ళాలి అని ఆ చంద్రపూర్ గురించి అడుగుతూ ఉంటుంది. కానీ అంబిక మరియు శుభంకర్ ఆ గ్రామం కొంచెం భయంకరమైనది, చిన్నపిల్లైనటువంటి శ్వేతకి వాటి గురించి చెప్పకూడదు అని ఆ ఊరి గురించి ఏమీ చెప్పకుండా దాటవేస్తూ ఉంటారు. అయితే ఒక రోజు రాత్రి శుభంకర్కి తన తండ్రి చనిపోయాడు అని తెలియడంతో శుభంకర్ తన కూతురికి చెప్పకుండా ఒంటరిగా తన సొంత ఊరికి బయలుదేరి వెళ్ళి అక్కడ తన నాన్నకి అంత్యక్రియలు పూర్తి చేస్తాడు. ఆ తర్వాత శుభంకర్ అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ని కలిసి, నేను ఈ ఊర్లో ఉన్నటువంటి బిల్డింగ్ని అమ్మాలనుకుంటున్నాను, ఆ మహల్ని నేను సిటీలో ఉంటూ దాన్ని నేను మెయింటైన్ చేయలేను, మీరే ఎవరినైనా చూసి దాన్ని అమ్మేయండి అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి సర్పంచ్ ఆ శుభంకర్ని చూసి, అంత పెద్ద ఇంటిని అమ్మడం ఎందుకు, అది నీకు ఎట్లాగో వారసత్వం నుంచి వస్తుంది కదా అని అంటాడు. అయితే శుభంకర్ మాత్రం ఆ సర్పంచ్ని చూసి, లేదండి నేను ఇక్కడికి వచ్చి ఉండేదేమీ లేదు, నాకు ఈ జ్ఞాపకాలు కూడా అవసరం లేదు, మీరు వెంటనే ఆ బంగ్లాని అమ్మేయండి అని అంటాడు. ఆ మాటలు విన్న సర్పంచ్ వెంటనే ఆ శుభంకర్ని చూసి, అది సరే, నువ్వు చెప్పినట్లుగానే త్వరలోనే అమ్మి పెడతాను, అక్కడ సిటీలో నీ వైఫ్ మరియు నీ కూతురు ఎలా ఉన్నారో అని అడుగుతాడు. ఆ మాటలు విన్న శుభంకర్, నాకు ఉన్నది కూతురు కాదు కొడుకు అని అంటాడు. దానికి ఆ సర్పంచ్ మాట్లాడుతూ, శుభంకర్ నాకు అన్నీ తెలుసు, నీకు ఉన్నది కూతురు, అయినా నువ్వేం భయపడవలసిన అవసరం లేదు, నువ్వు నీ కూతురుని నిర్భయంగా ఈ ఊరికి తీసుకురావచ్చు అని అంటాడు. ఆ తర్వాత శుభంకర్ ఆ విధంగా సర్పంచ్తో మాట్లాడి ఆ రాత్రి సమయంలోనే తిరిగి తన ఊరికి వెళ్ళడానికి బయలుదేరి వెళుతూ ఉండగా మరోపక్క అంబిక తన కూతురు శ్వేత ట్యాబ్ ని చెక్ చేయగా అందులో ఒక ఆర్ట్ కనిపిస్తుంది. దాన్ని చూసినటువంటి అంబిక షాక్ అవుతూ వెంటనే ఆ శ్వేత డ్రా చేసినటువంటి ట్రీ బొమ్మని తన ఫాదర్ అయినటువంటి శుభంకర్ కి సెండ్ చేస్తుంది. ఆ చెట్టుని చూసిన శుభంకర్ ఒక్కసారిగా షాక్ అవుతూ వెంటనే కారు ఆపి అందులో సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఆ తర్వాత ఆ కారు మొత్తాన్ని కూడా ఒక చెట్టు దెయ్యం వేర్లు మరియు గోడలతో చుట్టేసి దాన్ని పేల్చేస్తుంది. దాంతో శుభంకర్ అక్కడికక్కడ చనిపోతాడు. పోలీసులు కూడా ఎంక్వైరీ చేసి అందులో శుభంకర్ సిగరెట్ తాగడం వల్లనే మంటలు చెలరేగి కారు కాలిపోయింది అని అంటారు. కట్ చేస్తే మూడు నెలల తర్వాత అంబికాకి ఆ చంద్రపూర్ సర్పంచ్ అయినటువంటి జయదేవ్ ఫోన్ చేసి, అమ్మ మీ హస్బెండ్ అయినటువంటి శుభంకర్ వాళ్ళ బంగ్లాన్ని అమ్మమని చెప్పారు, ఈ రోజు ఒక పార్టీ దొరికాడు, మీరు వస్తే డాక్యుమెంట్స్ ని చూపించి ఆ బంగ్లాన్ని అమ్మి డబ్బులు తీసుకుని వెళ్ళవచ్చు అని అంటాడు. అయితే అంబికాకి అక్కడికి వెళ్ళడం ఇష్టం లేకపోవడంతో, సార్ మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరే ఆ బంగ్లాని అమ్మేసి డబ్బులు మాత్రం నాకు పంపించండి అని అంటాడు. దానికి ఆ జయదేవ్ సమాధానం చెప్తూ, చూడు తల్లి, ఇది ఓన్లీ డబ్బులతో ముడిపడిన విషయం కాదు, నీ హస్బెండ్ చివరి కోరిక, ఒకసారి నువ్వే వచ్చి నీ బంగ్లాని కూడా ఒకసారి చూసుకొని నువ్వే అమ్మి డబ్బులు తీసుకుని వెళ్ళు అని అంటాడు. దాంతో అంబిక ఒంటరిగా ఆ చంద్రపూర్ గ్రామానికి బయలుదేరుతూ ఉండగా తన కూతురైనటువంటి శ్వేత అంబికాని చూసి, అమ్మా లాస్ట్ టైం నాన్న ఒంటరిగా వెళ్ళాడు, నాన్న తిరిగి రాలేదు, ఇప్పుడు నువ్వు కూడా ఒంటరిగా వెళ్ళి తిరిగి రాకపోతే నా పరిస్థితి ఏమవుతుంది, ప్లీజ్ నేను కూడా నీతో పాటు వస్తాను అని బలవంతం చేస్తుంది. దాంతో అంబిక తన కూతురైనటువంటి శ్వేతాని కూడా తీసుకుని వాళ్ళ హస్బెండ్ ఊరైనటువంటి చంద్రపూర్ గ్రామానికి బయలుదేరి వెళ్తుంది. అలా అంబిక ఆ గ్రామానికి చేరుకోగా ఆ గ్రామం అంతా కూడా కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. అక్కడ అంబిక ఉంటున్నటువంటి బంగ్లా పాడుబడిన బంగ్లా లాగా అక్కడేదో ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా తనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ తను మాత్రం ఆ విషయాలు ఏవీ కూడా శ్వేతకి చెప్పకుండా ఉంటుంది. ఆ బంగ్లాని చూసుకుంటూ వికాస్ మరియు నందిని అక్కడ వాళ్ళ పాప అయినటువంటి దీపికతో పాటు అక్కడే ఉంటారు. దీపిక వయసు కూడా దాదాపు ఆల్మోస్ట్ ఆ అంబిక కూతురైనటువంటి శ్వేత వయసే ఉంటుంది. దాంతో అంబిక కూతురు శ్వేత అలాగే ఆ నందిని కూతురు దీపిక ఇద్దరూ కూడా చాలా ఫ్రెండ్స్ అయిపోతారు. ఆ తర్వాత జయదేవ్ అంబిక దగ్గరికి వచ్చి మాట్లాడుతూ, రేపు బ్రోకర్ వచ్చి ఇల్లు మొత్తం చూసుకుని అడ్వాన్స్ ఇచ్చి వెళ్తాడు, వీలైనంత త్వరగా డబ్బులు కూడా మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తాడు అని చెప్పి సర్పంచ్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు.
అప్పుడు అంబిక ఆ బంగ్లా మొత్తం తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి కాళీమాత ఆలయాన్ని చూసి ఇది ఎందుకు క్లోజ్ గా ఉంది అని అడుగుతుంది. దానికి అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ, అమ్మ ఈ కాళీమాత ఆలయం గత నలభై సంవత్సరాలుగా మూసివేయబడి ఉంది. ఇక్కడ మీ వంశంలో రాత్రిపూట ఎవరికైతే కలలోకి అమ్మవారు కనిపిస్తారో వాళ్ళు మాత్రమే ఈ దేవాలయాన్ని ఓపెన్ చేసి పూజ చేయాల్సి ఉంటుంది. గత నలభై సంవత్సరాల క్రితం మీ వంశంలో ఒక మహిళ చేసింది, అప్పటి నుంచి కూడా ఈ గుడి క్లోజ్ లోనే ఉంది అని చెప్తారు. మరోపక్క శ్వేత తన ట్యాబ్ లో తను చేసినటువంటి డ్రాయింగ్స్ అన్నిటినీ కూడా దీపికకి చూపిస్తూ ఉండగా అక్కడ శ్వేత ఆ బంగ్లా వెనకాల ఉన్నటువంటి చెట్టు లాంటిదే ఒకటి డ్రా చేసి ఉంటుంది. దాన్ని చూసినటువంటి దీపిక, ఇది అచ్చం ఈ బంగ్లా వెనకాల ఉన్న చెట్టు లాగానే ఉంది, ఇది ఎలా డ్రా చేశావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్నటువంటి శ్వేత, అవునా, ఒకసారి నేను ఆ చెట్టుని చూడాలి అని అంటుంది. దానికి దీపిక మాట్లాడుతూ, అమ్మో అక్కడికి వెళ్ళడం కుదరదు, అక్కడ రాక్షసుడు ఉంటాడు, ఎవరో కూడా అక్కడికి వెళ్ళరు అని అంటుంది. అయితే శ్వేత మాత్రం ఆ దీపికని చాలా బలవంతం పెడుతూ, లేదు లేదు నేను కూడా ఒకసారి చూడాలి కదా అంటూ బలవంతం చేస్తుంది. దాంతో దీపిక తనకి ఇష్టం లేనప్పటికీ ఆ శ్వేతాని బిల్డింగ్ వెనకాల ఉన్నటువంటి చెట్టు దగ్గరికి తీసుకుని వెళుతూ ఉండగా అక్కడ చాలా తాయిత్తులు యంత్రాలు కట్టి ఉంటాయి. అయినప్పటికీ శ్వేత ఆ చెట్టు దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అంబిక అక్కడికి వచ్చి శ్వేతాని మరియు దీపికాని చూసి మీరు ఇక్కడికి రాకూడదు అని చెప్పి వాళ్ళని తీసుకువచ్చేస్తూ ఉంటుంది. అదే సమయంలో దీపిక అక్కడికి వెళ్ళింది అని తెలుసుకున్నటువంటి తన మదర్ నందిని కూడా అక్కడికి వచ్చి దీపికాని తిడుతూ అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉంటుంది. ఆ సమయంలో అంబిక దీపిక డ్రెస్ కంటి ఉన్నటువంటి మరకను చూసి నందినితో మాట్లాడుతూ, దీపికకి మొదటి పీరియడ్ స్టార్ట్ అయినట్లుగా ఉంది, తనని ఇంటికి తీసుకుని వెళ్లి జాగ్రత్తగా చూడండి అని అంటుంది. ఆ విషయం గమనించినటువంటి నందిని ఇంకా చాలా కంగారు పడిపోతూ వెంటనే తన కూతురు దీపికాని ఇంట్లోకి తీసుకుని వెళ్లి ఒక రూమ్ లో బంధిస్తూ, నువ్వెట్టి పరిస్థితుల్లో కిటికీ మాత్రం ఓపెన్ చెయ్యొద్దు అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతుంది. అయితే ఇంటి లోపల ఉన్నటువంటి దీపిక అర్ధరాత్రి సమయంలో నిద్ర లేవగా ఒక చెట్టు దెయ్యం అక్కడికి వచ్చి ఆ దీపికాని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతుంది. దాంతో అక్కడికి వచ్చినటువంటి నందిని మరియు తన హస్బెండ్ దీపికని దెయ్యం తీసుకుని వెళ్లిపోయింది అని వెంటనే వాళ్ళిద్దరూ కూడా అంబిక దగ్గరికి వచ్చి, ఇదంతా కూడా మీ వల్లే జరిగింది, నీ కూతురు నా కూతురిని అక్కడికి తీసుకుని వెళ్లడం వల్లనే ఇలా జరిగింది, మీరు రాకపోతే ఇలా జరిగేది కాదు అని ఆ అంబికాని బాగా తిడుతూ ఉంటుంది. ఆ తర్వాత గ్రామంలో అందరూ కంగారు పడుతూ ఉండగా సర్పంచ్ పోలీస్ ఇన్స్పెక్టర్ ని అక్కడికి పిలిపిస్తాడు. ఆ సర్పంచ్ పోలీస్ ఇన్స్పెక్టర్ తో మాట్లాడుతూ, సార్ మా గ్రామంలో ఇలాగే అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి సార్, మా గ్రామంలో అమ్మాయిలకి ఫస్ట్ టైం పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ అమ్మాయిలు కనిపించకుండా మిస్ అవుతున్నారు, కానీ సడన్ గా ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు, అందుకే మేము ఏ పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వలేకపోయాము అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న పోలీస్ ఇన్స్పెక్టర్ మరియు అంబిక కూడా ఆ మాటల్ని అస్సలు నమ్మబుద్ధి కాదు. దాంతో వాళ్ళు వెంటనే గ్రామస్తులు వద్దు అని చెప్తున్నప్పటికీ బంగ్లా వెనకాల ఉన్నటువంటి ఆ చెట్టు దగ్గరికి వెళ్లి వెతుకుతారు, కానీ అక్కడ ఎవ్వరూ కూడా కనిపించరు.
ఆ తర్వాత శ్వేత అంబికాని చూసి అమ్మ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతుంది. దానికి అంబిక వెంటనే శ్వేతాని చూసి నీకు ఒకప్పుడు రక్తబీజుడు అనే రాక్షసుడి గురించి చెప్పాను కదా, ఆ రక్తబీజుడు అనే రాక్షసుడు చాలా శక్తివంతుడు. దేవతలు ఆ రక్తబీజుడిని చంపితే వాడి రక్తం కింద పడితే మరొక రక్తబీజుడు జన్మిస్తూ ఉండేవాడు. దాంతో దేవతలందరూ కూడా కాళీమాత శరణు వేడుకున్నారు. అప్పుడు కాళీమాత ఈ రక్తబీజుడు రాక్షసులందరినీ కూడా వాళ్ళ రక్తం కింద పడకుండా చంపేసింది. కానీ ఒక్క రక్త బొట్టు మాత్రం ఈ చంద్రపూర్లో ఉన్న ఒక చెట్టు మీద పడింది. దాంతో అక్కడ ఒక రాక్షసుడు చెట్టు రూపంలో తయారయ్యాడు. కానీ తనకంత శక్తి లేదు. దాంతో ఆ రాక్షసుడు ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏడిపించడం, వాళ్ళని చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. అయితే ఇదంతా కూడా ఆ ఊర్లో ఉన్న రాజుకి తెలిసి తను వెంటనే ఆ రాక్షసుని ఓడించడం కోసం కాళీమాతకి పూజ చేసి తను చాలా శక్తుల్ని ఆర్జించి వెంటనే ఆ రాక్షసుడి మీద దాడి చేసి తనను ఓడించాడు. కానీ అక్కడ ఆ రాక్షసుడు ఆ రాజు చేతిలో ఓడిపోయాడు. కానీ ఆ రాక్షసుడు తన బీజాన్ని తనను ఓడించినటువంటి ఆ రాజు కూతురు శరీరంలోకి వదిలిపెట్టాడు. అంటే ఎప్పుడైతే ఆ రాజు కూతురు బిడ్డని జన్మనిస్తుందో వాడు రక్త బీజుల్లా తయారవుతాడు. అప్పుడు నాకన్నా బాగా శక్తివంతుడిగా అవుతాడు అని అలా ప్లాన్ చేశాడు. దాంతో ఆ విషయం తెలుసుకున్నటువంటి రాజు నా కూతురు బ్రతికి ఉంటే సమాజానికే ప్రమాదం అని తన కూతుర్నే చంపేశాడు. అప్పటి నుంచి రాజు వాళ్ళ వంశంలో పుట్టిన ఆడపిల్లలందరినీ కూడా అలా చంపుతూ వచ్చాడు. ఆ రాజవంశం ఎవరిదో కాదు, మీ నాన్న వాళ్ళదే. అందుకే మీ నాన్న తనకి ఆడపిల్ల నువ్వు పుట్టినప్పటికీ నీ గురించి ఎవరికీ చెప్పకుండా తనకి అబ్బాయి పుట్టాడు అని తన తల్లిదండ్రులకు కూడా అబద్ధం చెప్పుకుంటూ వచ్చాడు అని అంటుంది. ఆ తర్వాత అంబిక, ఇన్స్పెక్టర్ మరియు ఆ ఊరి సర్పంచ్ కలిసి అంతకుముందు ఆ ఊర్లో ఎవరైతే మిస్ అయి తిరిగి వచ్చారో ఆ అమ్మాయిలు అందరి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. కానీ వాళ్ళేమీ మాకేమీ తెలియదు అన్నట్లుగా చెప్తూ ఉంటారు. దాంతో ఇన్స్పెక్టర్ మరియు అంబిక ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళల్లో కొంతమంది పిల్లల్ని హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయిస్తారు. అక్కడ డాక్టర్ ఆ పిల్లల్ని చెక్ చేసి వెంటనే అంబిక మరియు ఇన్స్పెక్టర్ని చూసి, మేడం వాళ్ళకి ఏమైందో తెలియదు, వాళ్ళంతా బాగానే ఉన్నారు, వాళ్ళ మీద ఎవరో కూడా ఎటువంటి అత్యాచారం చేయలేదు. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏమిటి అంటే ఆ పిల్లలకి పీరియడ్స్ ఆగిపోయాయి. ఇంత చిన్న వయసులో ఆ పిల్లలకి పీరియడ్స్ ఎలా ఆగిపోయాయో నాకు తెలియడం లేదు అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి అంబిక, ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. అదే సమయంలో కనిపించకుండా పోయినటువంటి ఆ నందిని కూతురు దీపిక కూడా తిరిగి రావడంతో అంబిక మరియు ఇన్స్పెక్టర్ ఆ దీపికని కూడా ఎంక్వైరీ చేయగా దీపిక కూడా ఏమీ సమాధానం చెప్పకుండా నాకేమీ తెలియదు అని అంటూ ఉంటుంది. అయితే అదే రోజు రాత్రి అంబిక కూతురైనటువంటి శ్వేత నాకు కడుపు నొప్పిగా ఉంది అని అంటూ ఉండడంతో అది గమనించిన అంబిక అంటే శ్వేత కూడా ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అయ్యేలాగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. అయితే అదే రోజు రాత్రి ఎవరైతే అమ్మాయిలు ఇంతకు ముందు కనిపించకుండా పోయారో వాళ్ళంతా కూడా దెయ్యం పట్టి ఆ శ్వేత ఇంటి దగ్గరికి వచ్చి శ్వేతాని తీసుకుని వెళుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక ముసల మహిళ వచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి శ్వేతాని కాపాడుతుంది. ఇదంతా చూసినటువంటి అంబిక ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు అని బట్టలన్నీ సర్దుకుని తన కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. ఆ సమయంలో ఎవరైతే అమ్మాయిలు ఇంతకు ముందు శ్వేతను తీసుకుని వెళ్ళడానికి వచ్చారో వాళ్ళు మళ్ళీ అక్కడికి వచ్చి అంబిక మరియు శ్వేత వెళుతున్న కారు మీద దాడి చేసి ఆ అంబికాని స్పృహ తప్పిపోయేలాగా చేసి శ్వేతాని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. ఈసారి ఆ ముసలి మహిళ కూడా శ్వేతాని కాపాడలేకపోతుంది. కొంతసేపటి తర్వాత అంబికాకి స్పృహ రాగా ఇంతకు ముందు శ్వేతాన్ని కాపాడడానికి వచ్చిన ఆ ముసలి మహిళ అంబికాని చూసి తను అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. నా పేరు పరోనిత, నేను నలభై సంవత్సరాల క్రితం నాకు ఇక్కడ అమ్మవారు కనిపించడంతో పూజ చేశాను. నేను కూడా మీ వంశానికి సంబంధించిన దానినే. ఎప్పుడైతే ఆ రోజు అమ్మాయి జన్మించిందో ఆ రోజు అమ్మాయిని బలి ఇవ్వాలని చెప్పారు. దాంతో నేను ఆ అమ్మాయిని అక్కడికి తీసుకుని వెళ్ళి బలి ఇవ్వబోతూ ఉండగా ఆ అమ్మాయిని చంపకూడదు అని డిసైడ్ అయ్యాను. కానీ సరిగ్గా అదే సమయంలో అక్కడికి ప్రజెంట్ సర్పంచ్గా ఉన్నటువంటి ఆ జయదేవ్ వచ్చాడు. తను నన్ను సైడ్ తప్పించి ఆ అమ్మాయిని బలిచ్చేశాడు. ఆ తర్వాత జయదేవ్ మా వంశంలో ఉన్న పెద్దవాళ్ళందరినీ చంపేసి ఈ ఊరు మొత్తాన్ని కూడా తన ఆధీనంలో తీసుకుని తను సర్పంచ్ అయ్యాడు. అలాగే ఈ సర్పంచ్ జయదేవ్ ఆ రాక్షసుడితో కూడా చేతులు కలిపి, నీ దగ్గరికి నేను అమ్మాయిల్ని తీసుకుని వస్తాను, అప్పుడు నీ బీజాన్ని ఆ అమ్మాయిలో ప్రవేశపెట్టి ఆ అమ్మాయి ద్వారా నీ సంతతి బయటికి వచ్చేలాగా చెయ్యి అని ఒప్పందం చేసుకున్నాడు. ఆ రాక్షసుడికి ఈ సర్పంచ్ సహాయం చేస్తూ ఉండడంతో ఆ రాక్షసుడి సర్పంచ్కి కూడా కొన్ని శక్తులు ఇచ్చాడు. నిజానికి ఆ సర్పంచ్ ప్లాన్ చేసింది శ్వేతాని ఇక్కడికి తీసుకురావడం కోసమే. అందుకే శ్వేతాని ఇక్కడికి రప్పించడం కోసం ముందుగా మీ మామయ్య గారిని చంపేశాడు. అంటే మీ మామయ్యని చంపితే నీ హస్బెండ్ ఫ్యామిలీతో పాటు ఇక్కడికి వస్తాడు అని ప్లాన్ చేశాడు. కానీ నీ హస్బెండ్ కేవలం తను ఒక్కడే రావడంతో ఎలాగైనా శ్వేతాని ఇక్కడికి రప్పించాలి అని నీ హస్బెండ్ని కూడా చంపించేశాడు. ఆ తర్వాత నీకు ఫోన్ చేసి నిన్నే ఇక్కడికి రమ్మని చెప్పాడు. అంటే నువ్వు వస్తే ఖచ్చితంగా శ్వేత కూడా నీతో పాటు వస్తుంది అని ఆ విధంగా నిన్నే ఇక్కడికి రమ్మని చెప్పాడు. ఈ గ్రామంలో మిస్ అవుతున్న అమ్మాయిలందరినీ కూడా ఆ గ్రామ సర్పంచే తీసుకుని వెళ్లి ఆ రాక్షసుడికి సమర్పిస్తున్నాడు. వీటన్నిటి వెనకాల ఆ సర్పంచే ఉన్నాడు అని అంటుంది. అలా జరిగిందంతా చెప్పినటువంటి ఆ పరోణిత మహిళ ఆ అంబికాని చూసి, నువ్వు నీ కూతుర్ని కాపాడాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది, నువ్వు వెళ్ళి ఆ కాళీమాతని పూజించు అని అంటుంది. ఆ మాటలు విన్న అంబిక వెంటనే పరోణితని చూసి, రాత్రి నాకు కాళీమాత కలలోకి వచ్చింది అని అంటుంది. దానికి ఆ పరోణిత మాట్లాడుతూ, అంటే ఖచ్చితంగా నువ్వు వెళ్ళి ఆ కాళీమాత దగ్గర పూజ చేయి, తనే నిన్ను నీ కూతుర్ని కాపాడుతుంది అని అంటుంది. దాంతో అంబిక వెంటనే వెళ్లి కాళీమాత దగ్గర పూజ చేస్తూ ఉండగా మరోపక్క పోలీస్ ఇన్స్పెక్టర్ గ్రామానికి అంబికాని కలవడానికి వస్తాడు. గ్రామ ప్రజలు ఆ ఇన్స్పెక్టర్ ని చూసి, అంబిక నిన్న రాత్రే తన కూతుర్ని తీసుకుని వెళ్లిపోయింది, నిన్న రాత్రి నుంచి సర్పంచ్ గారు కూడా కనిపించడం లేదు అని అంటారు. ఆ మాటలు విన్న ఇన్స్పెక్టర్, సర్పంచ్ గారు కూడా కనిపించట్లేదా, నేను ఎప్పుడు పిల్లల్ని ఎంక్వైరీ చేయడానికి వెళ్ళినా అక్కడికి ఈ సర్పంచే వస్తున్నాడు, ఆ పిల్లలు ఈ సర్పంచ్ని చూసి నిజం చెప్పడం లేదేమో, అసలు వీటన్నిటి వెనకాల సర్పంచే ఉన్నాడేమో అని డౌట్ పడి తను వెంటనే అడవిలో ఉన్న చెట్టు దగ్గర ఈ సర్పంచ్ ఉన్నాడేమో అని అక్కడికి రాగా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ వెంటనే ఆ ఇన్స్పెక్టర్ మీద దాడి చేసి ఇన్స్పెక్టర్ ని కూడా చంపేస్తాడు. మరోపక్క అంబిక కాళీమాతకి బాగా పూజ చేసి అక్కడి నుంచి వెంటనే తన కూతుర్ని కాపాడడానికి అడవిలోకి వెళ్ళగా అక్కడ ఆ సర్పంచ్ అంబిక మీద దాడి చేస్తాడు. ఆ సర్పంచ్ చాలా తీవ్రంగా అంబిక మీద దాడి చేయగా ఆ అంబిక ఆ సర్పంచ్ని ఆపలేక తను కింద పడిపోతుంది. ఆ సమయంలో అంబిక రక్తం కింద పడడంతో ఆ సమయంలో అంబికాలోకి కాళీమాత ఆవహించి ఆ సర్పంచ్ని చాలా తీవ్రంగా ఓడిస్తుంది. ఆ తర్వాత అంబిక అక్కడ ఉన్న పిల్లలందరినీ అలాగే తన కూతుర్ని కూడా కాపాడి అక్కడి నుంచి తీసుకుని వస్తూ ఉండగా పరోనిత ఆ అంబికాని చూసి, ఇప్పుడు ఆ రాక్షసుడు తన బీజాన్ని నీ కూతురులో విడిచిపెట్టాడు, అంటే ఇప్పుడు నీ కూతురికి ఎవరైనా బిడ్డ జన్మిస్తే వాడు రాక్షసుడు అవుతాడు. ఇప్పుడు నీ దగ్గర ఉన్న ఆప్షన్ ఒకటే, నువ్వు నీ కూతుర్ని చంపేయాలి అని అంటుంది. దాంతో అంబిక ఇప్పుడు నా కూతుర్ని చంపకపోతే రాక్షసుడు జన్మిస్తాడు, నాకు వేరే మార్గం లేదు అంటూ చాలా బాధపడుతూ చివరికి తన కూతుర్ని చంపబోతూ ఉంటుంది. సరిగ్గా ఆ సమయంలో తను కాపాడినటువంటి అమ్మాయిల్లోంచి ఆత్మలన్నీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అది గమనించినటువంటి పరోనిత వెంటనే అంబికాని చూసి ఆ ఆత్మలన్నీ కూడా వెళ్ళిపోయాయి, అంటే రాక్షసుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు, నువ్వు నీ కూతుర్ని చంపొద్దు అని ఆపుతుంది. దాంతో అంబిక చాలా ఆనందంగా తన కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత అడవిలో ఉన్న ఆ చెట్టు దగ్గరికి సైతాన్ వస్తూ, ఈ సైతానికి అంతం లేదు, నేను మళ్ళీ తిరిగి వస్తాను అని అంటాడు. అంటే ఈ మూవీ సైతాన్ సినిమాకి ముందు జరిగిన స్టోరీ, అంటే సైతాన్ సినిమాకి ఈ మూవీ ప్రీక్వెల్ అన్నమాట. మనం ఆల్రెడీ సైతాన్ మూవీని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.